ధ్యానం అనేటువంటి మహాసముద్రంలోనికి మనం అడిగిడినప్పుడు పక్కన వస్తున్నటువంటి అద్భుతమైనటువంటి సంగీతాన్ని మన మెదడును నిక్షిప్తం చేస్తూ చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని తీసుకొస్తుంటుంది. ఎలా తీసుకొస్తుందని అంటే, ఒక అప్పుడే పుట్టినటువంటి బిడ్డను తల్లి పొత్తిళ్ళలో చూసినప్పుడు మనకు కలిగే భావన ఎలాగైతే ఉంటుందో ధ్యానంలో పొందే అనుభూతి కూడా అంతే గొప్పగా ఉంటుంది. అందుకని ధ్యానాన్ని ఎప్పుడు కూడా విమర్శించడం కానీ, హేళన చేయటం కానీ, ధ్యానపరులను అవహేళనగా చూడటం కానీ, జ్ఞానపరుల్ని అనకూడని పదాలు వాడి చాలా చులకనగా చూడటం కానీ చేయకూడదు. ఎందుకనంటే 20-30 సంవత్సరాలు వెనక్కిపోతే ధ్యానపరులు చాలా గొప్పగా ఉండేవారు. ఇప్పుడు మన ఇళ్లలోనే అమ్మ పాపం ధ్యానం చేసుకుందాం, నన్ను డిస్టర్బ్ చేయకరని చెప్పి గదిలో పోయి తాళం వేసుకొని కూర్చొని అలా చేస్తుంటే మనశ్శాంతి ఉంచరు ఇంట్లో పిల్లలు. అలాగని ఎక్కడికైనా పోయి చేసుకుందామా అంటే మనశ్శాంతి ఉండదు. అసలు ఎక్కడా కూడా మనశ్శాంతి లేనటువంటి ప్రయాణాలు జీవితాల్లోనే మనం ఉంటున్నాం. ఎందుకంటారు? ఎందుకై ఉంటుంది? నిజం చెప్పుకోవాలి. ఎందుకై ఉంటుంది? ఆహారం, ఆహారం, కలుషితమైన ఆహారం, ఆహారానికి బానిస అయిపోతున్నాం. ఎలాంటి ఆహారం తింటున్నామో మనకే తెలియటం లేదు. ఆ సమయానికి గడిచిపోవాలి. 12 గంటలకల్లా ట్యాబ్లెట్ వేసుకోవాలి, లేకపోతే ఏదో ఒకటి తినాలి, తినకపోతే వెళ్ళిపోతాం. ఈలోపు ధ్యానం చేసి ఏదో జయించాలి. ఒక మూఢనమ్మకాన్ని వీడండి. ఎలాంటి మూఢనమ్మకం అంటే, నాకు రోగం వచ్చింది కాబట్టి ధ్యానం చేస్తున్నాను, ఇది తప్పు. నాకు మోక్షం కావాలి కాబట్టి ధ్యానం చేయాలి. 10 మందికి నేను ఆదర్శంగా ఉండాలనుకుంటున్నాను కాబట్టి ధ్యానం చేయాలి. ఈ ధ్యానం నేను చేయాలంటే నేను ఆదర్శప్రాయంగా ఉండాలి. అలా ఉండాలని అనుకున్నానంటే నాకు తెలియాల్సినటువంటి విలువ ప్రేమ. అమ్మని ఎప్పుడన్నా ప్రేమించామా? అమ్మతో కూర్చొని భోజనం చేసామా? నాన్నతో కాసేపు మాట్లాడుతున్నామా? లేదే. అక్కాయ్ 11 రోజులు మహాయాగం జరుగుతుందట ఆడ, వస్తావా? అవునా, నేను ఎప్పుడు చూడలేదే, నేను కూడా వస్తా. అలా వచ్చిన వాళ్ళు ఉన్నారు. 11 రోజులు ఇక్కడికి వచ్చి మనసంతా ఇంటి దగ్గర పెట్టి, అంటే మన ధ్యాస అంతా ఇంటి దగ్గర పెట్టి ఇక్కడే ఉంటూ ఇంటి దగ్గర ఏం జరుగుతుంది, ఏం జరుగుతుంది, ఏం జరుగుతుంది ఇరు పొరుగు వాళ్ళకి ఫోన్లు చేసుకుని అక్కడ ఏం జరుగుతుందని మన ధ్యాస అంతా అక్కడ పెట్టిన వాళ్ళు ఉన్నారు. ఎలాగా వచ్చాం, 3 రోజులు ఉన్నాం కదా, 4వ రోజు వెళ్ళిపోదాంలానే వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. చివరి ఆఖరికైనా సరే పుణ్యమైనా వస్తుంది కదా అని చెప్పేసి ఆఖరిలో 4 రోజులైనా ఉందాం కదా అని వచ్చేవాళ్ళు ఉన్నారు. నేను వెళ్ళకపోతే మా పిరమిడ్ మాస్టర్ గారు బాధపడతారు, ఆయన చెప్పారు, వెళ్ళకపోతే ఇబ్బంది పడతానని వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఎవరైనా మనల్ని ఇన్వైట్ చేస్తే రేపొద్దున మీరు కూడా నన్ను ఇన్వైట్ చేస్తే నేను రాకపోతే వాళ్ళు బాధపడితే ఎలాగా అని చెప్పేసి వచ్చిన వాళ్ళు ఉన్నారు. మీకోసం నా కోసం కాదండి ఈ ధ్యానం, దేశం కోసం, సమాజం కోసం, ఒక వ్యక్తిని బ్రతికించడం కోసం. ఆయనకేం అవసరం అండి? ఆయనకేం అవసరం అండి చెప్పండి? ఆ కుటుంబానికి ఏం అవసరం అండి? ఇక్కడ ఇంతమందిని కూర్చోబెట్టి, ఇంతమంది మహానుభావులు, ఇందాక విబిఆర్ గారు చెప్తున్నారు, చాలా చక్కగా చెప్తున్నారు. అంత ప్రయాసతో కూడుకున్నటువంటి దేనికోసం అండి? ఏ సమాజాన్ని ఉద్ధరించడం కోసం ఇవన్నీ?
భావితరాలకు మనల్ని సజ్జనులుగా పరిచయం చేయటానికి. అంత గొప్ప సజ్జనులు మీరే ఎందుకు కాకూడదు? మనం సజ్జనులతో సాంగత్యం కోసం ఎగబడుతూ ఉంటాం. మనమే ఎందుకు కాకూడదు? మనకెందుకు అన్ని అలవాట్లు రావటం లేదు? ఇవన్నీ కావాలి అని అంటే మహానుభావుల యొక్క చరిత్ర చదవండి అని చెబుతుంటాం. అందుకని సాధువులైనా, సంతులైనా, యోగులైనా, మునులైనా ఎక్కడికి వెళ్ళినా ఎంత గొప్ప ప్రయాణం చేసినా కానీ వాళ్ళు ఎంత సాధన చేయాలన్న ఆదిమూలం ధ్యానం మాత్రమే. మా పిల్లలు మా మాట వినటం లేదండి, ధ్యానం మాత్రమే. మా పిల్లలు చాలా గొప్పవాళ్ళు అయ్యారండి, ధ్యానం మాత్రమే. నాకు ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నానండి, రావటం లేదండి, ధ్యానం మాత్రమే. ఎవరైనా సరే ఆదిమూలం ధ్యానమే. నాకు నా భార్యకు నిత్యము గొడవలు జరుగుతున్నాయండి, మీరెక్కడ ధ్యానం చేస్తున్నారు కాబట్టి కొట్టుకుంటున్నారు, కొట్టుకోండి. మా ఇరుగు పొరుగు వాళ్ళతో ఆస్తి తగాదాలు ఏం చేయాలో అర్థం కావట్లేదు గురుగారు, మీరు ధ్యానించట్లా. ఇది శాసనం. యూత్ ఎంతమంది ఉన్నారు ఇక్కడ ఉద్యోగాల కోసం ఎదురు చూసేవాళ్ళు? Please raise your hands. నిజం చెప్పాలి, ఒక్కళ్ళేనా ఉద్యోగం కోసం ఎదురు చూసేవాళ్ళు లేరా? ఒకసారి నిలబడి నాయన, మీకే ఎగ్జాంపుల్ చెప్తాను. నువ్వు అన్నింటిలో నిలబడుతున్నావు, నువ్వు నటిస్తున్నావు, నేను నమ్మను, నేను కూర్చో. ఇంకా జాబ్ కోసం చూస్తున్నారా? రైట్. మీకు రెజ్యూమ్ ఉందా? రైట్. మీ హాబీస్ ఏంటి నాయన? లిజనింగ్ మ్యూజిక్, క్రికెటా? Playing cricket, reading books, playing cricket. Good. ఇప్పుడు నేను చెబుతున్నాను, శాసనంగా రాసుకోండి భావితరాలకు. ఏ రెజ్యూమ్లోనైనా సరే your hobbies ఏంటంటే my hobbies is meditation. ఇది ఎప్పుడైతే నీ రెజ్యూమ్లోకి వస్తుందో నేను ఇంటర్వ్యూ చేయకుండానే సెలెక్ట్ చేస్తారు. ఎందుకంటే ఒత్తిడితో కూడుకుని నువ్వు వచ్చి ఏం చేస్తావు ఇక్కడికి? క్రికెట్ అంటున్నావు, లిజనింగ్ అంటున్నావు, అదొక టెన్షను, అదొక ఇది. ఎప్పుడు వస్తావు ఇక్కడికి? మెడిటేషన్ అంటే వీడు ప్రశాంతత కోరుకుంటున్నాడు కాబట్టి వీడు రిస్క్ చేయడు, అబద్ధం ఆడు. ఎందుకో చెబుతున్నానో తెలుసా? ధ్యానాన్ని బానిసగా మనం ఎప్పుడైతే మార్చుకుంటామో మనం అబద్ధం ఆడలేమండి. అబద్ధం ఆడలేనటువంటి జీవుడు ఎవరైనా ఉన్నారంటే ఇతను ధ్యానపరుడే. ఇది శాసనం, మీరు గుర్తుపెట్టుకోండి. ఏ భగవంతుడి దగ్గర మీరు వెళ్ళి చూసినా ధ్యానంలోనే కూర్చుంటారు, మీరు కూడా ధ్యానంలోనే ఉంటారు. ఆ ధ్యానంలో మనల్ని ఎవరు కదపరు, ఎందుకనంటే వారికి అబద్ధం ఆడటం రాదు. అందుకని నేను మీకు చెబుతున్నాను, ప్రేమించడం చాలా గొప్ప విషయం. బిడ్డలను ప్రేమించాలి, కుటుంబాన్ని ప్రేమించాలి. ఈ రెండింటిని నువ్వు జయించలేకపోతే నీ ధ్యాస దేని మీద కూడా అవగతం కాదు.